చేత కాదని పని
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత.
యూట్యూబ్ ఛానల్ మస్తు ఫోన్లో చూస్తాం.
ఆ?
ఫోన్లో ఎప్పుడు చూసినా నీదే అయినా వస్తుంది.
ఫోన్లో ఎప్పుడు చూసినా నాదే ఈయన వస్తుందా? ఏ ఊరేమన్నది?
మల్రెడ్డిపల్లి.
ఆ?
మల్రెడ్డిపల్లి.
చూస్తుంటావా ఛానల్? ఏం కొన్నికి వచ్చినావు మరి?
దాన్ని చూసి గుర్తుపట్టినా.
దాన్ని చూసి వచ్చినావు, గుర్తుపట్టినావు.
దాన్ని చూసి గుర్తుపట్టినా.
Okay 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 okay.
ఇట్లే ఉంటాయి.
మన ఛానల్ ఈ పెద్ద మనిషి కూడా చూస్తుంటాడట. పెద్ద సెల్ ఉందా నీకు? అమ్మా, ఏముంది ఆవుకు దీనికి? ఏం రేటు ఉంటుంది ఆవుకు ఇప్పుడు?
అన్న అడిగి అడిగి పోయి బేరం నువ్వు కరెక్ట్ చేస్తా అంటే చెప్తా, లేదు.
నేనేం బేరం చేయను, యూట్యూబ్లో పెడతా అట్లా.
అట్లానా?
యూట్యూబ్లో పెడతా.
65 చెప్తున్నానే.
65,000 చెప్తున్నావు. ఈయన నీకు ఉన్నట్లుంది.
అవు.
ఎన్ని ఇచ్చింది ఇంతకుముందు పాలు ఇది?
పూటకు 5.5 6 ఇచ్చింది.
పూటకు 5.5.
ఫస్ట్ ఈత, ఇది సెకండ్ ఈత.
ఇప్పుడైతే సెకండ్ ఈత. ఎన్ని రోజులు ఈయన నీకు దగ్గర ఉన్నట్లుంది?
దగ్గర ఉన్నది.
ఎన్ని వారం 10 రోజులు?
ఈ వారంలో అయిన
ఈ వారంలో ఈనొచ్చు. ఇది రెండో ఈతనే.
రెండో ఈత.
ఎంత అడిగిపోయి మళ్ళీ అడిగేటోళ్ళు?
55 వరకు అడిగిపోయింది.
55,000 వరకు అడిగిపోతున్నారు. నువ్వెంత ఇద్దాం అనుకున్నావు ఫైనల్గా మళ్ళీ?
నేను 60 ఫస్ట్ 70 అన్నా కానీ 65 వరకు 60 వరకు ఇద్దామనుకున్నా.
60,000 అయితే ఇస్తావు ఫైనల్. మన ఊరేది?
మల్కాపూర్,
మల్కాపూర్ మండల్,
కోయిల్కొండ.
కోయిల్కొండ మండల్, మల్కాపూర్, మహబూబ్ నగర్ జిల్లా. ఎవరికైనా ఆవు కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి. మా ఏం పేరు నీ పేరు?
రెడ్డి. రెడ్డి.
పెద్దారెడ్డి. నెంబర్ చెప్పు సార్ నీది.
9391 54 60 31.
9391 54 60 31. అంతే వచ్చినాయా నీ నెంబర్లు? అన్నీ చెప్పినావా ఫ్రెండ్స్?
అన్నీ చెప్పింది.
ఓకే.
9391546031.
సేల్ కాకుంటే ఈయన పెద్దారెడ్డి అంట, మాట్లాడుకోండి మళ్ళా. పొదుగు ఎక్కువ ఉంది మరి, 5 లీటర్లే ఇస్తుందా? పొదుగు దున్నీకి ఎక్కువ ఉంది కదా.
ఈ జెర్చావులు అట్లే ఉంటాయి,
పొదుగు ఎక్కువ ఉంది అంటున్నా.
జెర్చావులు అట్లే ఉంటాయి. మామూలు ఆవులు ఏమో తక్కువ ఉంటాయి, ఈ జెర్చావు కదా అట్లా పొదుగు ఎక్కువ ఉంటుంది.
అట్లానా? అవులే అవులే.
సద్దనారు పోయేది ఉండే కానీ ఇడికి వచ్చిన నేను సద్దనారు పోవాలి, అన్నీ ఇవే ఆవులు ఉంటాయి.
సర్దార్నగర్ అవు ఆడ అవే ఉంటాయి, ఇవే ఉంటాయి మొత్తం.